హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. మూడు వారాల నుంచి నైట్ క్వీన్ ఇస్తున్నాను. నైట్ క్వీన్ స్టోరీ ఇక ఈ ఛానల్లో రాదు. ఎందుకో ఫ్యామిలీ స్టోరీస్ మధ్యన ఇది పెట్టాలి అనిపించల. నైట్ క్వీన్, విరహ వేదన, రుధిర, శృంగార వైరస్ ఇలా కొన్ని స్టోరీలు వెరైటీ కంటెంట్తో పాటు కాస్త బోల్డ్గా ఉంటాయి. అందుకని ప్రవహించే పలుకులు అనే ఛానల్లో వీడియోస్ పెడతాను. బోల్డ్గా ఉన్నా కానీ రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి స్టోరీస్. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ ఛానల్లో ఆ స్టోరీస్ వినండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఈరోజు ఆ ఛానల్లో నైట్ క్వీన్ పార్ట్ ఫోర్ ఇచ్చేశాను. ఈ ఛానల్లో మీకోసం ప్రేమలేని పెళ్లి ప్రేమలేని పెళ్లి పార్ట్ నైంటీ ఫోర్. శివ, నేను గోకేటప్పుడు బాగానే గోకించుకుంటావు కదా అంటే, జ్యోతి ఎటూ పారిపోలేక ఏడవలేక తప్పక ఏం చేస్తాను మరి అన్నది. శివ, నువ్వు అడ్డం పడితే హాస్పిటల్లో చూపిస్తాను కానీ నన్ను మాత్రం పస్తులు పెట్టకు అన్నాడు. జ్యోతి, నువ్వేదో ముద్దపప్పు వేమో, కాస్త అందులో ఏదైనా ఆకుకూర వేసి తాలింపు పెడదాము, తినటానికి బాగుంటుంది అనుకున్నా. నువ్వేమో రకరకాల వెజిటేబుల్స్తో పాటు సాంబార్లో వేయకూడనివి కూడా వేసి మరిగించి ఆ సాంబార్ను నాతోటే తాగించి నన్ను నీరసం చేస్తున్నావు. నీకు దండం పెడతాను శివ, కాస్త పెళ్లి వరకు నన్ను మనిషిలా అయినా ఉండనివ్వు. ఇంతకు ముందు అంటే ఎప్పుడో ఒకరోజు నీ ఆత్రం పోనీలే అనుకున్నా. ఇలా రోజూ అయితే నా వల్ల కాదు, నీకు దండం పెడతా దొబేయ్ అన్నది. శివ జ్యోతిని బతిమాలుడుతూ, నేను ముద్దపప్పులానే ఉంటాను, నువ్వు నీకు నచ్చినట్టు ఆకుకూర వేసి తాలింపు పెట్టుకో, నేనేమి చెయ్యను అన్నాడు. జ్యోతి, సరే ఈరోజు ఆఫీస్ టైం అవుతుంది కనుక సాయంత్రం వచ్చాక ఆ ముద్దపప్పు ఏదో నేనే తాలింపు పెట్టుకుంటా, నువ్వు గాని పిచ్చి కుక్కకి గజ్జిలేసినట్టు చేసినావనుకో మా డాడీకి నువ్వు చేసేది మొత్తం చెబుతా అన్నది. శివ అవ్వ అవ్వ అని నోరు మీద చెయ్యి వేసుకుంటూ, ఇది ఎవరైనా చెప్పుకుంటారా అన్నాడు. జ్యోతి, పెళ్లి కాకుండా రెచ్చిపోతున్నావుగా చెప్పుకోవచ్చు అన్నది. శివ ఉడుక్కుంటూ, రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇలానే చేస్తావా అన్నాడు. జ్యోతి, నువ్వు మనిషిలా చేస్తే నీకు పెళ్ళంగా ఉంటా, నువ్వు పిచ్చి కుక్కలా చేసావనుకో నేను పారిపోతా అన్నది. శివ కోపంగా చూస్తూ గదిలోకి వెళ్ళి రెడీ అవుతున్నాడు. అద్దంలో తనను తాను చూసుకుంటూ, నేనేం చేశాను, అది నన్ను రానివ్వటం లేదు అని తన ప్రతిబింబానికి చెప్పుకుంటున్నాడు. ఆ ప్రతిబింబంలో బుజ్జక్క వచ్చి, అరే చచ్చినోడా, నువ్వు జ్యోతిని కలిసేదాకా ఎంత గుడ్ బాయ్వి అన్నది. శివ, మరి నన్ను ఇలా తయారు చేసింది జ్యోతి కదా అన్నాడు.
ప్రతిబింబం ఏదో మరీ ముద్దపప్పులా ఉంటే దా అది జీవితాంతం చప్పటిపప్పుగా ఉంటుంది అని కొంచెం ఉప్పు కారం ఆకుకూర వేసి తాలింపు వేద్దాము అనుకుంది. పిచ్చి మా తల్లి, తమరు ఇంత చనివిస్తే అంతలా దూరిపోతారని దానికి తెలిస్తే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేది. మహామేధావి అయిన మీ మామనే బురిడీ కొట్టించావు, పాపం పిచ్చి పిల్ల ఏదో అనుకుంది. నువ్వు ఆ ముద్దపప్పుని గంగాళంలో వేసి దాని నిండా నీళ్లు పోసి మార్కెట్లో ఉన్న చెత్త వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసి వేయకూడని మసాలాలు కూడా వేసి మరిగించి దానికి తాపితే పాపం అది కడుపు వచ్చి వాంతులు చేసుకున్నా బాగుండేది. నీ వికారమైన రొమాన్స్కి కక్కి కక్కి బక్కగా అయిందిరా ఎదవా అని తిట్టింది. శివ ఉడుక్కుంటూ, మరీ నన్ను పిచ్చి కుక్క గజ్జి కుక్క అన్నది, అంత పిచ్చి డైలాగులు రాస్తావా నాకు అని వాపోయాడు. నీ రొమాన్స్ వర్ణించటానికి నాకు ఇక అంతకంటే వేరే పదాలు దొరకలేదు. ఉంటే ఇంకా వికృతంగా రాయాలి. నువ్వు చేసేది అంత వికృతంగా ఉందని చెప్పటానికి ఏం చేయాలి నేను మాత్రం? రొమాన్స్తో జీవితం అంటే అద్భుతంగా ఉండాలి. నీ ఆత్రంతో దాన్ని నలిపేయటమే కానీ ప్రేమగా దగ్గర తీసుకుంటే తెలుస్తుంది. నీలాంటి వాళ్ళు బయట బుద్ధిమంతుల్లా ఉండి లోన ఆత్రానికి ఊరేగి ఏదో తోపుల్లా ఫీల్ అవుతారు. అక్కడ చేసేది ఏమీ ఉండదు, కానీ పోరిని మాత్రం సాగొడతావు. అందుకే తమరు మారలేదనుకో అది దొబ్బేస్తుంది. అది పోయాక నీ ముఖానికి ఇంకొకటి రాదు. జాగ్రత్తగా ఉండలేదనుకో నీకు సంసార జీవితం బందు పెట్టి సన్యాసాన్ని ఇచ్చేస్తా అని బుజ్జక్క అనగానే శివ దండం పెడుతూ, వద్దు మా తల్లి, అది లేకుండా నేను ఉండలేను. ఏదో సాయంత్రం నుంచి అది చేసుకుంటా అన్నది కదా, అది చెప్పినట్టు నేను చేసుకుంటా, మధ్యలో నువ్వేలు పెట్టమాకు అని టిప్పు టాపుగా రెడీ అయ్యి జ్యోతిని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ధరణి మరుసటి రోజు పచ్చి చింతకాయను ఒలిపించి పచ్చిమిర్చి వేసి మెత్తగా రోట్లో నూరి గుమగుమలాడేలా తాలింపు వేసి మన రణధీర్ బాబు ఎప్పుడు తినిపిస్తాడా అని ఎదురు చూస్తుంది. ఎందుకంటే తను తిన్నదనుకో ఊరుకోడు, పాపకు భయం ఎక్కువలే. రణధీర్ ఏదో వర్క్ చేస్తూ టైం చూశాడు. ఒంటి గంట కావస్తుంది అని వర్క్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వంటగదిలోకి వచ్చాడు. పచ్చడ వాసన గుమగుమలాడుతుంటే ఓ రెడీ చేసుకున్నావా అని రణధీర్ అంటే ధరణి చేసుకున్నా, తింటే కొడతారని చూస్తున్నా అని అమాయకంగా చెబితే రణధీర్ అలానే ఉండాలి, ఇష్టానికి తిని నువ్వు హడావుడి చేస్తే నేను హడావుడి పడలేను అని రణధీర్ ఉదయం పనివారితో చేపించిన ముద్దపప్పుని తీసి వేడి వేడి అన్నంలో వేసి పచ్చడి అందులో వేస్తూ వేస్తుంటే ధరణి పప్పు వేస్తే చప్పగా ఉంటుంది అన్నది.
రణధీర్ అయితే నీకు పచ్చడి క్యాన్సిల్ అన్నాడు. ధరణి అంత స్పైసీగా ఏమీ ఉండదండి అని అన్నది. రణధీర్ పచ్చిమిర్చి మంట వస్తుంది వస్తుందండి, నువ్వు మూసుకొని పదండి అన్నాడు. ధరణి మూతి తిప్పుతూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. బాబు అందులో కాస్త నెయ్యి వడ్డించుకొని వచ్చి కలిపి పాపకు తినిపించాడు. కమ్మగా ఉన్నది, ఇష్టంగా తిన్నది. బాబు కూడా తినేసి నీకు కడుపేమో గాని నాకు ఈ పులుపు తినిపించి చంపుతున్నావు అన్నాడు. ధరణి ఎక్కడ పుల్లగా ఉంది, అసలు మొత్తం పప్పు నెయ్యి వేసి చప్పగా చేశారు కదా అన్నది. రణధీర్ మరీ ఎక్కువ పులుపు తిన్నా మోషన్స్ అవుతాయి, ఏదైనా లిమిట్తోనే తినాలి అని పాపకు మంచి మీగడ పెరుగు కూడా వడ్డించాడు. అలా సంతోషంగా సాగిపోతున్న వారి జీవితం మరో మలుపు తిరగటానికి సిద్ధపడింది. ధరణికి ఆరో నెల నడుస్తుండగా ఒకసారి గుడికి వెళ్ళి వద్దామా అన్నది. ఎందుకో రణధీర్కి ఈసారి గుడి అంటే కాస్త భయంగా అనిపించింది. ఎందుకంటే ఆ రోజు గుడికి వెళ్తే అలా జరిగింది అని. కానీ ఏమో ఎంత కీడు ఉంటే ఆ మాత్రంతో తొలగిందేమో, ఇంకా ఆ గుడిలో అడుగు పెట్టబట్టే నా దరువు నాకు దక్కిందేమో అని ఆలోచిస్తా సరే వెళదాము, ఒకసారి స్వామీజీని చూద్దాము అన్నాడు. రణధీర్ ధరణిని నిండుగా అలంకరించి అక్కిని ముద్దుగా తయారు చేసి ముగ్గురు కలిసి గుడికి బయలుదేరారు. చక్కగా పూజ చేపించుకున్నాక రణధీర్ కమిటీతో మాట్లాడి అక్కడ స్వామీజీ లేకపోవటం వల్ల నిరాశగా ధరణిని అక్కిని తీసుకుని మెల్లిగా గుడి మెట్లు దిగుతున్నాడు. ఇక్కడ గుడి పెద్ద హైవే పక్కన గుట్ట మీద ఉంటుంది. మెట్లు దిగాక హైవే రోడ్డుకి ఒక ఇరవై అడుగులు ఆ ప్లేస్లోనే పూల పూలు కొబ్బరికాయలు అమ్మేవారు ఉంటారు. ఒక పది అడుగుల ప్లేసు కారు పార్కింగ్లు బైక్ పార్కింగ్లకు ఉంటుంది. అడుగు పెడితే హైవేకి ఎక్కాల్సిందే. రణధీర్ కారు హైవే మొత్తం దిగి పక్కనే ఉన్నది. డ్రైవింగ్ సీటు గుడికి ఎదురుగా ఉంది. ఆ సీటు పక్కన మరో సీటు హైవే మీదికి ఉంది. అంటే హైవే పక్కన డోర్ తీస్తే డ్రైవింగ్ చేసే వాళ్ళ పక్కన కూర్చోవచ్చు. ధరణి రణధీర్ గుడిమెట్లు దిగుతూ మెల్లిగా వస్తుంటే అక్కి ఇందాక రణధీర్ డ్రైవ్ చేస్తుంటే ధరణి పక్కన కూర్చుంది. అక్కిని వెనక కూర్చోబెట్టారు అని అక్కి ఇప్పుడు రణధీర్ పక్కన కూర్చోవాలని మెల్లిగా పరుగున వస్తుంది. రణధీర్ అక్కిని ఎంత చెప్పినా వినటం లేదు. ధరణి ఏమో స్పీడ్గా మెట్లు దిగలేదు. ధరణిని పట్టుకొని మెల్లిగా దిగుతున్నాడు. అక్కి మెల్లిగా పరుగులు పెడుతుంటే రణధీర్ ఎంత ఆపినా ఆగటం లేదు. అక్కి ఆలోచన అంతా ముందుగా వెళ్ళి రణధీర్ పక్కన సీట్లో కూర్చోవాలని. ధరణి రణధీర్ గుడిమెట్లు దిగుతూ మెల్లిగా వస్తుంటే హైవే మీద లారీ వస్తుంది. అంత స్పీడ్గా ఏమీ రావటం లేదు, కానీ లారీ క్యాబిన్పై క్లీనర్ కూర్చొని లారీకి బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, దూరంగా ఉండండి అని కేకలు వేస్తున్నాడు. లారీ డ్రైవరు లోడు మీద వస్తున్నాడు, మధ్యలో బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, లోడు మీద బండి పరుగులేమీ పెట్టడం లేదు, కానీ జాగ్రత్తగా డ్రైవ్ చేయకపోతే ఏదైనా ప్రమాదం వాటిల్లుతుంది అనేసి లారీని ఏదైనా పెద్ద చెట్టుకు పెట్టి ఆపాలని చూస్తున్నాడు. ఆ క్రమంలో క్లీనర్ని క్యాబిన్లో నుంచి పైకి వెళ్ళి ఎవరూ రాకుండా బండి చుట్టూ కేకలు వేయమని చెప్పాడు. డ్రైవర్ సమయస్ఫూర్తిగానే వ్యవహరిస్తున్నాడు. క్లీనర్ కూడా ఆ లారీ చుట్టుపక్కలకు ఏవి రావద్దని హెచ్చరిస్తున్నాడు. వారికి బ్రేకులు ఫెయిల్ అయినట్టు అయినప్పటి నుంచి హైవే పక్కన పెద్దగా ఉండే చెట్టు కనిపించలేదు. ఇంతలో గుడి వస్తుంది అనేసి క్లీనర్ని గట్టిగా కేకలు వేయి, జనాలు ఉంటారు అని డ్రైవర్ అంటున్నాడు. రణధీర్ కారుకి యాభై అడుగుల దూరంలో కారు ఉన్నది. రణధీర్ ధరణి గుడిమెట్లు దిగారు అంటే ఇరవై అడుగుల దూరం. అక్కి హైవేకెళ్ళి ఉన్న డోర్ తీయటానికి వెళుతుంది. ధరణి రణధీర్ ఇద్దరు క్లీనర్ పెట్టే కేకలు వింటూ రణధీర్ ధరణిని వదిలేసి పరుగులు తీయటం మొదలుపెట్టాడు. యాభై అడుగుల దూరంలో ఉన్న లారీ ఎంతసేపు వస్తుంది? పాపం దానికి వేరే లారీ ఎదురుగా వస్తుంటే అతను తప్పించటానికి. ఇక్కడ మీరు హైవే అంటే మధ్యలో డివైడర్లు ఉంటుంది అనుకుంటున్నారు. ఊరు చివర డివైడర్లు ఉండవు. నేను ఇక్కడ మీకు ఫోర్ లైన్ సిక్స్ లైన్ రాయలేదు అంటే అంత పెద్ద హైవే కాదని గుర్తించాలి. డ్రైవర్ ఎదురుగా వచ్చే లారీని తప్పించటానికి రోడ్డు కిందికి దిగుతున్నాడు. అలా ఎదురుగా వచ్చే లారీ డ్రైవర్కు ముందుగా ఉన్న లారీ బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అని తెలియక తన పాసింగ్ తను చూసుకుంటూ వస్తున్నాడు. దానివల్ల బ్రేకులు ఫెయిల్ అయిన లారీ ఆ లారీని ఎక్కడ కొట్టేస్తే రెండు లారీలు పడిపోతాయని మెల్లిగా రోడ్డు దిగుతున్నాడు. ఆ క్రమంలో లారీ డ్రైవరు అతని సైడు చూసుకుంటున్నాడు. పాప కారు పక్కకు చేరుతుంది అనుకోలేదు. మామూలుగా లారీ డ్రైవర్ డ్రైవర్ కారు పక్క నుంచి పాస్ అవుతుంది అనుకుంటున్నాడు. కానీ ఇంతలో అక్కి డోర్ తీయటానికి వస్తుంది అన్న ఊహ లారీ డ్రైవర్కి లేదు. డ్రైవర్ అవతల సైడు లారీని చూస్తూ ఎడ్జిని ఎస్టిమేట్ చేసుకుంటూ కారుని పది అడుగుల దూరంలోకి వచ్చినాక అక్కి పరుగున రోడ్డు ఎక్కి కారు డోరు తీయాలని చూడటం, లారీ డ్రైవర్కి అక్కడ పాసింగ్ ఎడ్జి సరిపోకపోవటం, బండి వేరే సైడ్ తిప్పటానికి కూడా ఇంకొక లారీ ఉండిపోవటం, బ్రేకులు లేకపోవటం, లారీ డ్రైవర్ చూస్తూ కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండగా ధరణి గట్టిగా కేకలు వేయటం, రణధీర్ కూడా పది అడుగుల దూరంలో ఉండటం, రణధీర్ ధరణి గుడిమెట్ల పైనుంచి దిగుతున్నప్పుడే ఒక అమ్మాయి వాళ్ళని చూస్తూ వాళ్ళిద్దరూ ఒక్కొక్క మెట్టు దిగుతూ వస్తుంటే వాళ్ళిద్దరిని ఎంతో అపురూపంగా చూస్తుంది, మైమరచిపోయింది. అలా ధరణి అరుపులు, రణధీర్ పరుగులు. ఇరవై అడుగుల దూరంలో వాళ్ళు, యాభై అడుగుల దూరంలో లారీ ఉన్నప్పుడు ఆమె ధరణి పూల సజ్జ కింద పడేసి ఎందుకు అరిచింది అని రణధీర్ ఎటు వస్తున్నాడు అని చూసినప్పుడు పాప కోసం పరుగులు పెడుతున్న రణధీర్ని చూసి ఆమె పాపకి పది అడుగుల దూరంలో ఉన్నది కనుక వెంటనే అక్కి దగ్గరికి పరిగెత్తింది. ఐదు అడుగుల దూరంలో ఉన్న రణధీర్ మీదికి అక్కిని విసిరేసింది. రెప్పపాటులో అక్కిని గుద్దవలసిన కారు లారీ అక్కిని క్యాచ్ విసిరేస్తూ ఆ అమ్మాయి లారీకి ఎదురుగా వస్తే లారీ డ్రైవర్ నేనేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నిన్ను గుద్దేస్తున్నాను, ఆ భగవంతుడే నిన్ను కాపాడాలి అని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. లారీ అమ్మాయిని కొట్టిన కొట్టుడికి పైకి ఎగిరి వచ్చి ధరణి కాళ్ళ ముంగట పడి తలకు గట్టిగా బలంగా గుద్దుకోవటం వల్ల అంత వెడల్పులో రక్తం పరుచుకొని ఆమెను లారీ గుద్దినప్పుడే తను గాలిలో ఎగురుతున్నప్పుడే రణధీర్ కూడా ధరణిని చేరారు. ఇద్దరూ కలిసి ఆమెను చూస్తుంటే ఆమె రణధీర్ని ధరణిని చిరునవ్వుతో చూస్తూ గుడి గోపురాన్ని చూస్తూ నా కోరిక ఇలా నెరవేర్చారా స్వామి అని మెల్లిగా కళ్ళు మూసింది. రణధీర్ చేతిలో పాపను ధరణికి ఇచ్చి ఆ కింద పడిన ఆమెను గబగబా రణధీర్ ఎత్తుకొని లేపి తన కారులో పడుకోబెట్టి ధరణిని పాపను జాగ్రత్తగా పట్టుకొని కూర్చో అని గట్టిగా సీటు బెల్ట్ పెట్టుకో అని చెప్పి ఆగ మేఘాల మీద రణధీర్ అతను కట్టించిన అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్న ఆధునిక పరికరాలు ఉన్న పెద్ద హాస్పిటల్కి రణధీర్ కారును పరుగులు పెట్టించాడు. తను వెళ్ళేటప్పటికే సెల్ సెల్లుల మెసేజ్ భరత్కు హాస్పిటల్కు వచ్చేయని. రణధీర్ హాస్పిటల్ ముందు కారు ఆపగానే సిబ్బంది గబగబా కారు వెనక డోరు తీసి ఆ అమ్మాయిని స్ట్రెచ్చర్ మీద గబగబా రూమ్కు తీసుకుపోయారు. రణధీర్ కారు హాస్పిటల్కి చేరుకోవటం, భరత్ రావటం, రణధీర్ మీ అక్కని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి డాక్టర్లతో కలిసి తాను అమ్మాయిని అబ్జర్వ్ చేయటానికి వెళ్ళిపోయాడు. వెంటనే ట్రీట్మెంట్ అందినది, ఆమె ప్రాణాలు దక్కినవి. కానీ తలకు బలమైన గాయం తగలటం వల్ల అక్కడ డాక్టర్లు రణధీర్తో ఆమె తలలోకి బ్లడ్ వెళ్ళకూడని చోటికి వెళ్ళింది, ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ ఫ్యూచర్లో అదేమైనా ఆమెకు ఇబ్బందిని తెస్తుందేమో అన్నారు. రణధీర్ దానికి కరిగించే మార్గాలు ఉంటాయి కదా అన్నాడు. రణధీర్ కూడా ఒక డాక్టరే, కానీ అతని విభాగం అది కాదు, కానీ అంతో ఇంతో తెలుసు కాబట్టి అక్కడ ఉన్న డాక్టర్లు కరిగించవచ్చు, కరగొచ్చు, కరగకపోవచ్చు కూడా. ఒకలా కరగలేదు అంటే ఒక సంవత్సరంలో ఆమెకు ఆపరేషన్ కంపల్సరీ ఉంటుంది, లేకపోతే దానివల్ల ఆమె ఆ పెయిన్ తీసుకోలేదు అన్నారు.
రణధీర్ తన ప్రయత్నం రణధీర్ మన ప్రయత్నం మనం చేద్దాం, ఈ సంవత్సరంలో క్యూర్ అయితే అయింది, లేదంటే ఆపరేషన్ చేద్దాం అన్నాడు. అక్కడి డాక్టర్లు చాలా ఖర్చుతో కూడిన పని, మరి వీళ్ళు వాళ్ళు అన్నారు. రణధీర్ ఎంత ఖర్చైనా నేను పెడతా, ఈరోజు నా అక్కి ప్రాణాలు ఒకటే కాదు ఈమె కాపాడింది, నన్ను, నా భార్యను, నాకు పుట్టబోయే బిడ్డను కూడా. మా నలుగురు జీవితాలు ఈమెకు ఎల్లవేళలా రుణపడి ఉంటాయి. అందుకు నేను ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధం. ఆమె ఎవరో నాకు తెలియదు, తెలిసాక వాళ్ళకి కూడా నా నుంచి సహాయమే చేస్తాను అన్నాడు. అంత మాట అన్నాక డాక్టర్ కూడా చక్కగా ఆమెకు మంచి ట్రీట్మెంట్ చేశాడు. ధరణి భరత్ మీద పడి ఏడుస్తూ, ఈరోజు ఆమె ఎవరో కానీ లేకపోతే మన అఖి లేదురా అని ఏడుస్తుంటే, అక్క ప్లీజ్, ఆమెకేమీ కాదు, బావ ఉన్నాడు కదా, బావ పక్కన ఉన్నా కానీ నువ్వు ధైర్యం కోల్పోతే ఎలా అక్క, ఇప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చున్నావు అనుకో, బావ వచ్చి నిన్ను కాదు నన్ను కూడా అరుస్తాడు అని అక్కకు ధైర్యం చెబుతూ అక్కినేని ఎత్తుకొని ఉన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.